వాసనకే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్ నిజంగానే. ఎందుకంటే బా ఏ స్మెల్. అదే విధంగా గాయత్రి కూడా ఫస్ట్ టైం ట్రై చేసిందబ్బా మా ఇంట్లోకి వచ్చే మాటకో ఎంత తినాలన్నా ఒకటి తినాలనిపిస్తుంది అన్నం మాటకో.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే చేపల కూర అనమాట. ఈ చేపలు అయితే పైలట్లు అంటారు అనమాట మా ఏరియాలో. మీ ఏరియాలో ఏం చేపలు అంటారో కామెంట్ చేయండి. ఈ చేపలు అయితే మా నాన్న అయితే ముందుగానే కటింగ్ అయితే చేసుకొచ్చేసారు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వంటలోకి వెళ్ళిపోదాం. చింతపండుని అయితే కలుపుదల అయితే చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరప్పొడి, పసుపుపొడి, ఉప్పు అయితే మన చింతపండు నీళ్ళలో అయితే కలుపుదల అయితే చేసుకుందంట. టమాటాలు, ఎర్రగడ్డలు చింతపండు పులుపులకైతే కలుపుదల అయితే చేస్తున్నాను. చేసుకునే చేప ముక్కలు అయితే కలుపుదల చేసుకునే నీళ్ళలో అయితే వేస్తున్నాను అనమాట.
ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇప్పుడైతే ఆవాలు చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, తర్వాత కరివేపాకు. ఇప్పుడైతే మనం కలుపుదల చేసి పెట్టుకున్నాం కదా, ఐదు. ఫ్రెండ్స్, చేపల కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను దాంట్లోకి వాడే మసాలా అయితే ఇవి అనమాట.
ధనియాలు, మెంతులు వేయించి దాన్ని దంచేటప్పుడు తెల్లగడ్డ కూడా ఈ మాత్రం పొడి పొడిగా దంచి పెట్టుకోవాలన్నమాట. ఇదైతే చేపల మసాలా.
ఫ్రెండ్స్, ఈ రెండు అయితే ఉడికించిన కూరలు అయితే పట్టిస్తే ఆ స్మెల్ వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే అయితే మసాలా అయితే చల్లేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే దించేసుకుందాము.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గాయత్రి చేసిన ఈ యొక్క పైలట్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయిన దాన్ని అయితే వేసుకొని రెడీగా ఉన్నా. దీని టేస్ట్ ఎలా ఉందనే దాని గురించి రెడీగా ఉన్నా ఫ్రెండ్స్. మీరు కూడా రెడీగా ఉన్నారు కదా. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందనే దాని గురించి ఇప్పుడు దీన్ని చూసి దీని టేస్ట్ చెప్తాను. వా వాసనకే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్ నిజంగానే. ఎందుకంటే వా ఏ స్మెల్ బా బా సూపర్ ఉంది కూర అయితే మటుకు ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ చేపల కూరకి ఈ విధంగా చేసుకుంటేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనేసి. మొదటిసారి మన గాయత్రి ఈ విధంగా ఈ స్టైల్లో చేయడం, ఈ పద్ధతిలో చేయడం, ఈ పద్ధతిలో నెల్లూరులో ఎక్కువ చేస్తారంట. అదేవిధంగా గాయత్రి కూడా ఫస్ట్ టైం ట్రై చేసిందబ్బా మా ఇంట్లోకి వచ్చే కూర అయితే మటుకో ఎంత తినాలన్నా కూడా తినాలనిపిస్తుంది అన్నం మటుకో. ఇంకా చేప ఎలా ఉడికింది ఏనేది అనేది చూద్దాము. చేప అయితే చెప్పలే, మాటలు రావు రోడ్ల నుంచి. చూడు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఏమైనా చేపల కూర చేపల కూర ఫ్రెండ్స్, ఏమైనా సరే దీని టేస్ట్ అది వేరే చెప్పలేము మన మాటల్లో కూడా, మళ్ళీ ఉంటుంది దీని టేస్ట్ నిజంగానే. ఫ్రెండ్స్ మొత్తానికి మా మామూలు అయితే ఈరోజు సడన్గా ఊడి పడ్డారు మా ఊర్లో అయితే. చాలా రోజులైంది ఊరు పోయేసి. ఊరికి పోయేసి వస్తూ వస్తూ అల్లుడి కోసం కూతురు కోసం ఇద్దరి కోసం అయితే సండే స్పెషల్గా సర్ప్రైజ్గా మొత్తానికి పైలట్లు అయితే పట్టుకొచ్చారబ్బా. పట్టుకో నేను పైలట్లు తెచ్చిన తర్వాత మళ్ళీ తోముకోవాలి, మళ్ళీ వంట చేసుకోవాలి అనుకున్నాను నేనైతే. ఆ శ్రమ లేకుండా చేశాడు మా మామ నాకు. మొత్తం అక్కడే కటింగ్ చేసుకుని దానికి పసుపు కూడా రుద్దుకొచ్చేసారు, ఎందుకంటే చాలా దూరం కదా అందుకని దానికి పసుపు కూడా రుద్దుకొచ్చేసారు మొత్తానికి. ఆ క్వశ్చన్ కూడా మమ్మల్ని అడగబోతారు, ముందుగానే చెప్పేస్తాం మేము.
ఫ్రెండ్స్, ఇదే ఇదండి ఫ్రెండ్స్ వీడియో. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ సండే రోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఇదే పలేట్లు కూర. మొత్తానికి ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేసి ఉంటారు, మేమైతే ఫుల్ ఎంజాయ్మెంట్ చేసాం. మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఈరోజు Cooking video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల మళ్ళీ మీకు మేము పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయి. ఇంకోటి వచ్చి షేర్ చేయండి మనలోకి. ఇది ఫ్రెండ్స్, మీరు చూసే మీరు చూపించే ప్రేమ మాకెంతో ఆశీర్వాదంగా మారుతుంది. Thank you so much. Next video కలుసుకుందాం. అంతవరకు బాయ్.